హడావిడి ఎప్పుడూ కూడా ప్రమాదకరం. సరిగ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరమే ఉంది. అతి ప్రచారం అనేటటువంటిది అత్యంత ప్రమాదకరం. ఆ మధ్యన పెద్దిరెడ్డి డైరెక్ట్గా ఫైళ్లు తగలబెట్టించేసి భూములంతా ఏదోదో చేసేసాడు. అక్కడ మదనపల్లిలో ఎంఆర్ఓ కార్యాలయంలో, ఏది అక్కడ ప్రభుత్వ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధమైతే పెద్దిరెడ్డే తగలబెట్టిచ్చేశారంటూ ఏకంగా డీజీపీని హోమ్ సెక్రటరీ పంపించి ఇప్పటికి 15-16 నెలలు అయిపోయింది. ఏం కనిపెట్టాం? వాడో ఈడో అంటూ ఏదో ఒకటి మేము అట్లాంటి ఒక మాటలు చెప్పాం కాబట్టి, ఒక తప్పుడు ప్రచారం చేశాం కాబట్టి, ఆ తప్పుడు ప్రచారాన్ని ఓకే చేయడం కోసం అదో ఇదో ఏదో ఒక సీన్ తప్పించి, ఒక ప్రభుత్వం అధికారంలో ఉండి ఇంతమంది పోలీస్ యంత్రాంగం పెట్టుకుని ఇంత చేసుకుని ఏం కనిపెట్టినట్టు అంటే ఏమీ లేదు. అట్లాగే ఆ మధ్యన ఏది విజయవాడ వరదలు వచ్చినటువంటి సందర్భంలో ఊరంతా మునిగిపోతున్నప్పుడు రాజకీయం, ప్రకాశం బ్యారేజీని గుద్దేసేసి దేశాన్ని నాశనం చేయాలని చూశారు, దేశాన్ని మీదనే కుట్ర పన్నారు. ఏమైంది? దాంట్లో?